Sravan Kumar గారు పాల్పంచుకున్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ రోజున ఒక పండుగ వాతావరణం, ఈ రోజున కార్యాలయం ప్రారంభమైంది, ఏం చెప్తారు?
సామాజిక సమీకరణల దృష్ట్యా పిడుగురాళ్ల మాధవి గారిని Guntur పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నిర్ణయించడమైంది. ఆవిడకి రెండు అర్హతలు ఉన్నాయి. ఒకటి, మహిళగా సేవలు అందించాలనేది పార్టీ ఉద్దేశం. రెండు, బీసీ వర్గానికి చెందిన వారిగా ఉండటం, విద్యావంతురాలుగా ఉండటం చేత పార్టీ తన యొక్క ఆలోచనలో భాగంగా ఏర్పాటు చేయడం జరిగింది. వారికి అన్ని రకాల సహాయ సహకారాలు అందించాల్సిన బాధ్యత మా మీద ఉంది. గతంలో అనేక మంది సీటు కోసం పోటీ పడతారు, తప్పు లేదు. కానీ పార్టీ నిర్మాణం కోసం, పార్టీ గెలుపు కోసం అందరూ కృషి చేస్తారు. ఎందుకంటే అందరితో కూడా మేము మాట్లాడటం జరిగింది. ఆహ్లాదకర వాతావరణంలో అందరూ కలిసి పనిచేసి రాష్ట్రంలోని గెలిపించాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే రాష్ట్ర ప్రజలు గెలిచినట్టు, అమరావతి గెలిచినట్టు, నిలిచినట్టు ప్రతి ఒక్కరు కూడా ఆశించాలి. ఎందుకంటే ఇప్పుడు వరకు Guntur పశ్చిమ నియోజకవర్గంలో నాకు తెలిసి బీసీ క్యాండిడేట్ ఎప్పుడు పోటీ చేసినట్టుగా గుర్తులేదు నాకు నాకు తెలిసినంత వరకు. తెలుగుదేశం పార్టీ తరఫున బీసీ క్యాండిడేట్ ఎప్పుడు గెలవలేదు. మొట్టమొదటిసారి అవకాశం కూడా వచ్చింది. గెలుపు దిశగా ప్రయత్నం చేస్తారు, ఖచ్చితంగా గెలుస్తుందని నేను భావిస్తాను.
సార్, Guntur పశ్చిమ నియోజకవర్గంలో ఓవైపు వైసీపీలో సంబంధించి మంత్రి వ్యవహరించినటువంటి ఆమె ఆమె ఎన్నికల బరిలో ఉన్న నేపథ్యంలో ఎటువంటి రాజకీయ అనుభవం లేనటువంటి మాధవి గారిని దింపడం పట్ల ఎట్లా సార్, అంటే ఏ విధంగా గెలుపు సాధ్యమైంది అనుకుంటున్నారు?
రాజకీయ అనుభవంతో పాటు ఇంత అపరాధ అపప్రద కూడా మూటగట్టుకున్నారు. ఆవిడ అత్యధికంగా డబ్బు సంపాదించారని అనేక ఆరోపణలు కనిపించినాయి. ఆమె సీటు ఇప్పించడానికే కొన్ని కోట్ల రూపాయలు తీసుకున్నారని సీటు ఇప్పించిన అతనే ఆరోపణ చేయటం, అర్బన్ ప్రాంతంలో ముఖ్యంగా నగర ప్రాంతాల్లో ఇలాంటి అవినీతి ఆరోపణలు ఉన్న వ్యక్తులు అభ్యర్థులుగా నిర్ణయించడం అనేది ఆ పార్టీ యొక్క విధానం. మా పార్టీ విధానం ఏంటంటే చక్కగా చదువుకొని ఒక ఉన్నత స్థానానికి వచ్చి బలహీన వర్గాల నుంచి వచ్చినప్పటికి కూడా ఎదిగి ఒదిగి ఉండే లక్షణం కలిగిన అభ్యర్థి ఖచ్చితంగా గెలుస్తారని నేను నమ్ముతున్నాను. విడదల రజనీ గారు ఎంత పాపులరో అంత అప అన్పాపులర్ కూడా. ఎందుకంటే ఆవిడ నిర్ణయాల్లో కానీ ఆవిడ ఆలోచన ధోరణి కానీ కష్టంగా స్పష్టంగా కనపడుతుంది. ఆవిడ పార్టీలు మార్చే స్వభావం కానీ ఇవన్నీ కూడా మనకు అర్థం అవుతుంది. అంటే ఒక నిలకడలేని తత్వం, అవినీతి పరులుగా సొంత పార్టీ వాళ్ళే చెప్పటం, నిజంగానే ఒక మంత్రిగా పనిచేసి మరి బ్రహ్మాండమైన అభివృద్ధి సాధించి ఉంటే చిలకలూరుపేటలోనే పోటీ చేసి ఉండేవారు. చిలకలూరుపేట నుంచి ఇక్కడికి రావాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఇప్పుడు మంత్రిగా పోటీ చేసిన వాళ్ళు నేను అక్కడే ఉంటానంటే ముఖ్యమంత్రి గారు కాదనే పరిస్థితి ఏముంది అంటే అక్కడ గెలవరని సర్వే రిపోర్ట్స్, పీకే సర్వేనో ఇంకో సర్వేనో రిపోర్ట్స్ స్పష్టంగా చెబుతున్నాయి కాబట్టి ఆవిడ అక్కడ నుంచి విడుదలై Guntur లో ప్రత్యక్షమయ్యారు.
సార్, నిజంగా మీరు ఇందాక చెప్పినట్లు కూడా Guntur పశ్చిమ నియోజకవర్గానికి సీటు కోసం చాలా మంది తెలుగుదేశం పార్టీలో ఆశావాహులు ఆశపడ్డారు. ఈ క్రమంలో వాళ్ళందరికీ కాకుండా మాధవి గారు కేటాయించారు. ఈ క్రమంలో స్వపక్షం విపక్షం చెలరేగదంటారా?
ఎటువంటి పరిస్థితుల్లో అవకాశం లేదు. రాజకీయంలో ఈ సర్వసాధారణం, చాలామంది అందరికీ తెలుసు. ఇవాళ రాజకీయం స్పష్టంగా అర్థం అవుతుంది. సామాజిక సమీకరణలో కొంతమందికి సీటు ఇవ్వలేకపోవచ్చు. వారికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎన్నికలు అయిపోయిన తర్వాత గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. వారు వీళ్ళందరి యొక్క యోగక్షేమాలతో పాటు వారికి రాజకీయపరమైన కానీ లేకపోతే అధికారపరమైన అంశాల్లో ఖచ్చితంగా సహాయం చేస్తారు. ఒకవేళ నా అవసరం, జిల్లా పార్టీ అధ్యక్షుడికి నా అవసరం అయితే వేరు విషయాలు, వేరే మనోభావాల్ని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి క్యాండిడేట్ని అందరు కలిసి గెలిపించుకొని తీసుకెళ్తాం కాబట్టి మేము అడిగినట్టుగా వీరికి అధికార పదవుల్లో వాటా ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి.
సార్, మీ నియోజకవర్గ పరంగా చూసుకుందాం సార్. అంటే మొదటి నుంచి కూడా, ఆది నుంచి కూడా తాడికొండ నియోజకవర్గానికి ఆంధ్రప్రదేశానికి ఒక సెంటిమెంట్ ఉందన్నమాట రాష్ట్రానికి. తాడికొండ నియోజకవర్గంలో ఏ పార్టీకి సంబంధించిన అభ్యర్థి అయితే విజయ పతాకాన్ని ఎగరేస్తాడో అదే పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది. ఈ క్రమంలో మీరు రానున్న ఎన్నికల్లో ఎన్నికల బరిలో దిగుతున్నారు. ఖచ్చితంగా మీరు గెలిస్తే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. ఈ క్రమంలో మీరు మీ విజయానికి ఏ విధంగా కృషి చేస్తారు?
తాడికొండ నియోజకవర్గం భారీ మెజార్టీతో తెలుగుదేశం గెలవబోతుంది. ఇందుకు మద్దతుగా జనసేన పార్టీ, బీజేపీ పార్టీ కూడా తోడయ్యింది. భారీ మెజార్టీతో తాడికొండ గెలుస్తుంది కాబట్టి భారీ మెజార్టీతో తెలుగుదేశం ఉమ్మడి కూటమి మొత్తం కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం చేస్తుంది దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
Thank you. Telugu Desam party ఆది నుంచి కూడా బీసీలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందనడానికి నిలువెత్తు నిదర్శనమే ఈ రోజు.